ఒక నిశ్శబ్దమైన ఉదయం. అడవిలోని జీవులంతా మామూలుగా తమ పనుల్లో మునిగి ఉన్న సమయం. పక్షులు కిలకిలమాడుతున్నాయి. గాలిలో మధురమైన వాసనలు. మామిడి చెట్ల పొదల మధ్య పొడుగుగా నడుస్తున్న మన చిట్టి తెలివైన మంగూస్. ఆమె తన మామిడి చెట్టు దగ్గర విశ్రాంతి తీసుకుంటూ సూర్యకిరణాలు తాకుతుండగా ఓ వింత శబ్దం వినిపించింది. క్రూ క్రూ తూ తూ. చిట్టి చెవులు నిమిరింది. ఇది ఎప్పుడు విన్న శబ్దం కాదు. పాము కాదు, కాకి కాదు, మరేం? ఆమె అలర్ట్ అయింది. తన చిన్న దుప్పుటికి చుట్టుకుని అడవి లోపలికి అడుగులు వేసింది. దారిలో గాలిలో కదులుతున్న ఆకులు, గాలి మధ్య చప్పుళ్ళు, కాని ఆ శబ్దం మాత్రం ఇంకా వస్తూనే ఉంది. చిట్టి అడవి లోపలికి వెళ్ళగానే ఒక రాయి వెనుకంచు చిన్న రంగురంగుల చెక్క బొమ్మ కనిపించింది. అది తల తిప్పుతున్నట్టు ఉంది. దాని కాళ్ళు కొంచెం కదులుతున్నాయి. పక్కన ఉన్న పాత మొక్క తొండపై వ్రాతహ, నేను ఎవరో తెలుసుకోవాలంటే పాట పూర్తిగా వినాలి. చిట్టి ఆ బొమ్మను తాకగానే అదే శబ్దం మళ్ళీ వచ్చింది. కాని ఈసారి అది ఒక రాగల్లా, ఓ మాయిలా వినిపించింది. వెంటనే పక్షులు నిలిచిపోయాయి, చెట్లు తలపోయాయి, గాలి కూడా ఆగిపోయినట్టుంది. చిట్టికి భయంగా అనిపించింది. కాని ఆమె వెనక్కి తిరిగింది కాదు. నేనేదైనా తెలుసుకుంటాను.
ఆమె ఆ బొమ్మను మెల్లగా తీసుకుని తన బండికి తీసుకెళ్లి ఒక ఆవాసపు ఆకులపై ఉంచింది. అలా చేస్తే బొమ్మ గోధుమ రంగు వెలుగుతో మెరిసింది. ఇకసలు విషయం బయటిపడింది. ఆ బొమ్మ ఒక చిన్న పిల్లగాడు బొమ్మ. ఓ చిన్న పిల్లవాడు ఓటమి భయంతో అడవిలో మాయమయ్యాడు. అతని తల్లి తలుపు ముందు వదిలిన బొమ్మ అది. దాన్ని తాకిన ప్రతిసారీ ఆ బొమ్మ ఒక రాగం ద్వారా తన అసలు కథను చెబుతోంది. చిట్టి తన తెలివితేటలతో ఆ బొమ్మను గ్రామానికి తీసుకెళ్లి ప్రతి ఇంటి ముందు ఆ పాటను వినిపించింది. ఒక వృద్ధ మహిళ తలెత్తింది. ఆమె కన్నీళ్లు కారుతున్నాయి. ఇది నా కొడుకు బొమ్మ. నేను ఊరు వదిలిపోయినప్పటి నుంచి ఇది కనిపించలేదు. ఆ బొమ్మ ఆ మహిళ చేతుల్లోకి వెళ్ళగానే శబ్దం ఆగిపోయింది. మౌనం ఒక తృప్తిగా మారింది. చిట్టి నవ్వింది. <laughs> అప్పుడు నుంచి చిట్టి చెట్టు కింద ఒక చిన్న బోర్డు పెట్టింది. ప్రతి శబ్దం వెనుక ఒక కథ ఉంటుంది. వింటావా?